నెల్లూరు నగరంలోని విఆర్సీ కళాశాల మైదానంలో బీఆర్సీ ఈవెంట్ ప్లానర్ ఆధ్వర్యంలో ఏ టు జెడ్ ఎక్స్పో ఎగ్జిబిషన్ ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి హాజరై ప్రారంభించారు. రియాలిటీ వెంచర్ స్టాల్ ను పరిశీలించిన అనంతరం ఆయన మాట్లాడారు. తమ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునేందుకు ఎక్స్పోలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. నిర్వాహకులు బాణశేఖర్ రెడ్డి మాట్లాడారు. నెల్లూరు నగరంలో తొలిసారిగా ఈ వ్యాపార ఎక్స్పోలను ఏర్పాటు చేస్తున్నామని, అలాగే పలువురు జబర్దస్త్ నటీనటుల్ని తీసుకుని వచ్చి ఆహ్లాదకరమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. మొత్తం 3 రోజుల పాటు ఓవైఎస్ ఓన్ your stall పేరుతో నిర్వహిస్తున్న ఈ ఏ టు జెడ్ ఎక్స్పోలో వివిధ రకాల కంపెనీలు తమ తమ ఉత్పత్తులతో స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నాయన్నారు. ప్రత్యేక ఆఫర్లు కూడా ఈ కంపెనీలు ఎక్స్పో సందర్భంగా ప్రకటిస్తున్నాయన్నారు. వినియోగదారులు ఎక్స్పోను సందర్శించి ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రాజానాయుడు, చెక్కా సాయి సునీల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు నగరంలోని విఆర్సి గ్రౌండ్లో ఏ టు జెడ్ ఎక్స్పో కార్యక్రమం ఏదైతే రియాలిటీ, అదేవిధంగా ఆటోమొబైల్ వీటన్నింటికి సంబంధించి కూడా ఒక మంచి ఎగ్జిబిషన్ పెట్టినారు. అందరూ కూడా దీన్ని సందర్శించి వారికి సంబంధించిన ఏదన్నా రియల్ ఎస్టేట్లో కానీ అదేవిధంగా ఆటోమొబైల్ రంగంలో కానీ ఇంట్రెస్ట్ ఉన్న వారందరూ కూడా ఇక్కడ సందర్శించి ఇంకేదన్నా తెలుసుకోవాలన్నా కూడా దీనికి సంబంధించి పూర్తిగా ఆర్గనైజర్స్ శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా శేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా సురేష్ రాజు గారు వీళ్ళందరూ కలిసి కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అందరూ కూడా ఇక్కడ సందర్శించి ఈ కార్యక్రమాన్ని చూసి ఇంకేదన్నా ఈ బిజినెస్కి సంబంధించి మీరందరూ కూడా చూడొచ్చని కూడా మీకు తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు నెల్లూరు నగరంలో చేసినందుకు వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.